Welcome to I B T V. Nellore గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు రాష్ట్ర జేఏసీ పిలుపు మేరకు ఆత్మగౌరవ ర్యాలీ చలో కలెక్టరేట్ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున సచివాలయ ఉద్యోగులు హాజరై తమ డిమాండ్లను కలెక్టర్కు వినతి పత్రాల రూపంలో సమర్పించారు. డోర్ టు డోర్ సర్వేలను సచివాలయ సిబ్బందికి అప్పగించవద్దని, ఆర్థిక సమస్యల్లో భాగంగా రెండు నేషనల్ ఇంక్రిమెంట్లను వెంటనే విడుదల చేయాలని, స్పష్టమైన ప్రమోషన్ ఛానళ్లను కల్పించాలని కోరారు.
పూర్వకమైనటువంటి ఎగ్జామ్ లో రాసి ఎక్స్పర్టైజ్ ఉన్నటువంటి గ్రామ వార్డు సచివాలయం ఎంప్లాయీస్ ని ఎఫిషియెంట్ గా ఉపయోగించుకోవడంలో గత ఆ, ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వం ఏదైతే ఉందో మమ్మల్ని ఎఫిషియెంట్ గా యూజ్ చేసుకుంటున్నటువంటి ఒక సదుద్దేశంతో, గొప్ప ఉద్దేశంతో, దార్శనికత ఉన్నటువంటి విజనరీ లీడర్ అయినటువంటి ఆ, నారా చంద్రబాబు నాయుడు గారిని ఆ, మేము ఎంతో ఆప్యాయతతో, గౌరవంతో అధికారంలోకి తీసుకొచ్చుకోవడంలో మేము ప్రధానమైనటువంటి పాత్రను పోషించినటువంటి విషయం విదితమే. ఈ సందర్భంగా గౌరవనీయులైన ముఖ్యమంత్రి వర్యులు గారికి ప్రస్తుతం గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగస్తులందరూ చేస్తున్నటువంటి ఆందోళన ప్రధానమైన విషయము డోర్ టు డోర్ సర్వేలు చేయడంలో చాలా ఇబ్- ఎదురవుతూ ఉన్నటువంటి ఇబ్బందులు. ముఖ్యంగా గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థలో చూసినప్పుడు అరవై రెండు పాయింట్ ఎనిమిది శాతం మంది మహిళా ఉద్యోగులే ఉన్నటువంటి ఈ పరిస్థితులలో మహిళా ఉద్యోగులనే కాదు, ఏ ఉద్యోగి అయినా కూడా డోర్ టు డోర్ సర్వేస్ అనేవి చేయడంలో చాలా ఇబ్బందులు ఎదురవుతూ ఉన్నాయి. వాలంటీరు గ్రామ వార్డు వ్యవస్థ ప్రధానంగా రెండు అంగాలతో ఏర్పడినప్పటికీ ఈ రోజు కుంటిపడినట్టుగా కేవలం గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగస్తులతో మాత్రమే నడుస్తూ ఉన్నది. దయచేసి గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్ ఫేస్ ఫీల్డ్ లెవెల్లో ఫేస్ చేస్తూ ఉన్నటువంటి ఈ టార్గెట్ బేస్డ్ సర్వేస్ కాకుండా ఎఫిషియన్సీ ఉన్నటువంటి ఎఫిషియన్సీ ఉన్నటువంటి ఈ టాలెంటెడ్ పర్సన్స్ ని, ఎంప్లాయీస్ ని ఎఫిషియెంట్ మేనర్ లో ప్రొడక్ట్స్ కోసం ప్రొడక్టివ్ గా యూజ్ చేసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాము. గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల యొక్క ఆ, ఆ, డిమాండ్లు, ఈ చిన్న రిక్వెస్ట్లు ఏవైతే ఉన్నాయో వీటిని న్యాయపరమైనటువంటి ఆ, వాటిని పరిష్కరించి సరైనటువంటి నిర్ణయం తీసుకోవాల్సిందిగా ఈ సందర్భంగా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాము. ఈ- ఇది కార్యాచరణ already G S W J A C already announce చేసి ఉంది. దయచేసి నాయకులందరినీ కూడా చర్చలకు పిలిచి మా యొక్క డిమాండ్లు పరిష్కరించాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాము. లేని పక్షంలో ఈ ఆందోళనలు కొనసాగుతాయని సవినయంగా తెలియజేస్తున్నాము. ధన్యవాదాలు.
నా పేరు గోపాలకృష్ణ అండి. నేను village survey A P village survey association associate president అండి, స్టేట్ వైజ్. మేము ముందుగా ఇప్పుడు మా హక్కుల కోసం మాత్రమే పోరాడుతున్నామండి. ఈ పోరాటం ఎటువంటి ప్రభుత్వాలకు కానీ ప్రభుత్వ పెద్దలకు కానీ వ్యతిరేకం కాదు. మేము కేవలం మా న్యాయపరమైన హక్కు సాధించుకోవడం కోసం, మా ఆత్మగౌరవాన్ని కాపాడు కోసం మా కాపాడుకోవడం కోసం మాత్రమే ఇవన్నీ చేస్తున్నాము. మీరు మా మా సమస్యలు మీరు పరిష్కరించండి త్వరగా. గత ఆరు సంవత్సరాల నుంచి మేము ఎంత మానసిక క్షోభకు గురవుతున్నాం. గత ప్రభుత్వ పాలనలో కానివ్వండి, ఈ ప్రభుత్వ పాలనలో కానివ్వండి, మమ్మల్ని ఎఫిషియెంట్ గా వాడుకుంటారని మేము గ్రహిస్తాం గ్రహిస్తున్నాము. కాకపోతే మమ్మల్ని ఏం జరుగుతుంది, అడుగడుగునా కూడా వీళ్ళు ప్రభుత్వ ఉద్యోగులు కాదు, వీళ్ళ కేవలం సచివాలయ ఉద్యోగులు, వీళ్ళ సచివాలయ ఉద్యోగులు అంటే ప్రభుత్వ ఉద్యోగులు కాదు, వీళ్ళకి తగినంత జీతం ఇవ్వక్కర్లేదు, వీళ్ళకి తగినంత రెస్పెక్ట్ ఇవ్వవసరం లేదనే ధోరణిలో మిగతా ఉద్యోగులు కానీ ఉన్నారంటే అదేవిధంగా ప్రజలు కూడా ఉన్నారు. ఇంతకుముందు మేము ఆఫీస్లో కూర్చుంటే మమ్మల్ని సారని సంబోధించే వ్యక్తులు కూడా మేము out door to door survey చేయడం వల్ల రే బాబు, రే నాన్న అని చెప్పి పిలవడం జరుగుతుందండి. రోజు రోజుకి కూడా మా ఆత్మగౌరవం అనేది దిగజారిపోతుంది. దిగజారడానికి కారణం ఏంటి? పాలన చేయొచ్చండి, తప్పు లేదు. కానీ మీ మా సర్వీసుల్ని, మా సిటిజన్ సర్వీసులు అన్నింటిలో కూడా మీ సకాలంలో సవ్యంగా మేము ప్రతి ఒక్క సిటిజన్కి అందిస్తాము. కానీ ఇక్కడ ఏం జరుగుతుందంటే డోర్ టు డోర్ వెళ్ళడం వల్ల ఇంతకు ముందు వాలంటీర్లు ఎవరైతే చేసే వాళ్ళు ఆ సర్వీసులు అన్నిటి కూడా మాకు అప్పగించారు. దానివల్ల ప్రజల్లో ఏం వెళ్తుందంటే, ఈ సందేశం ఏం వెళ్తుందంటే వీళ్ళ సచివాలయ ఉద్యోగాలు కాదు, వీళ్ళ పెద్ద వాలంటీర్లు, వీళ్ళ పెద్ద వాలంటీర్లు ఉద్యోగం చేస్తున్నారు, సో వీళ్ళకి అంత రెస్పెక్ట్ ఇవ్వవసరం లేదనే ధోరణిలో ఇది మన ఉద్యోగులు తయారున్నారండి. మాకు కూడా మేము సవ్యంగా కోరుకునేది ఒకటే, మా న్యాయపరమైన హక్కులు, మా నోషనల్ ఇంక్రిమెంట్, మాకు రెండు నోషనల్ ఇంక్రిమెంట్లు రావాలి. రెండు నోషనల్ ఇంక్రిమెంట్లు కూడా తక్క తక్షణమే మాకు అమలు చేయాలని కోరుకుంటున్నాం. అదే విధంగా తొమ్మిది నెలలు మేము ఏ ఉద్యోగి కూడా చేయనట్టుగా ఒక స్టైఫండ్ తో పదిహేను వేలతో మాత్రమే రెండు సంవత్సరాలు మేము ఉద్యోగం చేశాము. రెండు సంవత్సరాలు, అది కూడా కోవిడ్ కష్టకాలమైన కోవిడ్ లో మేము చాలా కష్టపడి మేము సేవలు అందించాము అందరికీ. అలాంటప్పుడు కూడా మాకు ఇన్ టైంలో ప్రొబేషన్ డిక్లేర్ చేయకుండా రెండు సంవత్సరాల ప్రొబేషన్ డిక్లేర్ చేస్తామని చెప్పి గత ప్రభుత్వం మాకు తెలియజేసినప్పుడు కూడా, నోటిఫై చేసినా కూడా తొమ్మిది నెలలు ఆలస్యంగా చేశారు. ఆ తొమ్మిది నెలలు కూడా మాకు అరియర్లు చెల్లించలేదు. ఆ అరియర్లు కూడా మాకు అర్జెంట్గా చెల్లించాలి. ఏ సచివ ఏ ఉద్యోగి లేనట్టుగా ప్రమోషన్ ఛానల్ అనేది కూడా ఏ సచివాలయ ఉద్యోగి కూడా ప్రమోషన్ ఛానల్ అనేది ఇప్పుడు దాకా పొందుపరచలేదు. సర్వే చేయడానికి వారంలో సర్వే చేయడానికి జీవోలు ఇచ్చిన గవర్నమెంట్ ఒక ప్రమోషన్ ఛానల్ ఎందుకు చేయలేకపోతుంది? ఒక జీవోని తీసుకొచ్చే గవర్నమెంట్ రెండు రోజుల్లో తీసుకొస్తుంది, రాత్రికి రాత్రి విడుదల చేస్తున్న జీవోలు వచ్చే విధంగా మనకి ఎందుకు ప్రొబేషన్ ప్రొబేషన్ ఛానల్ అనేది మాకు సచివాలయ ఉద్యోగులు కల్పించలేకపోతున్నారు? ప్రమోషన్ ఛానల్ లేకపోవడం వల్ల మేము ఎదుగుదల లేకుండా ఇక్కడే ఆగిపోయి ఉన్నాము. ఈ ఒక సీజీఎల్ రూల్స్ ప్రకారము ఒక ఉద్యోగి అదే స్థానంలో ఆరు సంవత్సరాలు కానీ ఉంటే ఆ ఉద్యోగి అడిషనల్ ఇంక్రిమెంట్ ఒక నోట్ ఒక అడిషనల్ ఇంక్రిమెంట్ అనేది ఇవ్వాలి.
సార్ చెప్పండి సార్.
ఒక అడిషనల్ ఇంక్రిమెంట్ అనేది ఇవ్వాలి. ఎందుకంటే అతని వ్యక్తి అతని యొక్క జీతభత్యాలు ఎటువంటి వ్యత్యాసం లేదు కాబట్టి, అతను అదే స్థానంలో స్థానచలనం కలగలేడు కాబట్టి, ప్రమోషన్ ఇవ్వలేదు కాబట్టి అతను స్థితిగతులు మార్చడానికి ఒక అడిషనల్ ఇంక్రిమెంట్ అనేది ఇవ్వాలి. ఇలాంటి ఏమీ లేకుండా సచివాలయ ఉద్యోగం మీద చిన్న చూపుతో మీరు రెండు రోజులు చూస్తున్నారండి. దీని మీద ఏమాత్రం సహించడానికి వీలుగా లేము. దీన్ని మేము మరింత ఉధృతి చేస్తాము, ముందుకు తీసుకెళ్తాము. ఇదే మీరు ప్రభుత్వం సానుకూలంగా స్పందించాలని కోరుకుంటున్నాము. Thank you.
బ్రీఫ్గా చెప్తే మళ్ళీ.
నా పేరు కాదర్ బాషా. అందరూ మీడియా మిత్రులకి ముందర ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఎందుకంటే మా యొక్క సమస్యను ప్రజల తీసుకెళ్లేది మీరే కాబట్టి మీకు ధన్యవాదాలు. అయితే మేము ప్రధానంగా తీసుకునేటువంటి ముఖ్యమైనటువంటి సమస్య ఏంటంటే, మాకు అనేక సమస్యలు ఉన్నప్పటికీ దీనిలో ప్రధానమైన సమస్య డోర్ టు డోర్ సర్వే. ఈ డోర్ టు డోర్ సర్వే వల్ల మేము చాలా ఇబ్బందులు పడుతున్నాం. ఒకదాని తర్వాత ఒకదాని తర్వాత వెంట వెంటనే సర్వేలు ఇవ్వడం వల్ల మేము చాలా అనేక ఇబ్బందులు పడుతున్నాం ఇంటింటికి వెళ్ళి. వీటితో పాటు మాకు ముఖ్యంగా నోషనల్ ఇంక్రిమెంట్ అనేది రావాల్సి ఉంది. ఇవి మా హక్కు. నోషనల్ ఇంక్రిమెంట్ తీసుకోవడం అనేది మా హక్కు. తర్వాత ప్రమోషన్ ఛానల్, తర్వాత సీనియారిటీ లిస్టు, ఇవన్నీ ఇవ్వకుండా మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు. కానుక మమ్మల్ని దయ ఉంచి, మా మీద దయ ఉంచి వీటన్ని దృష్టిలో పెట్టుకొని మొదటగా మాకు డోర్ టు డోర్ సర్వేని మినహాయించవలసిందిగా మేము కోరుతున్నాము. Thank you, ధన్యవాదాలు.